తిరుపతి కపిలతీర్థంలోని కపిలేశ్వర స్వామి ఆలయ ప్రాంగణాన్ని పారిశుద్ధ కార్మికులతో కలిసి ఏపీ సీఎం చంద్రబాబు శుభ్రం చేశారు. పారిశుద్ధ కార్మికులతో మాట్లాడారు. ఆలయంలో కపిలేశ్వర స్వామి ప్రత్యేక పూజలు చంద్రబాబు నిర్వహించారు.
నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమః.
ఇస్తాము.
ఇవన్నీ కూడా
ఇవన్నీ కూడా డైలీ తెచ్చుకుంటాం సార్. డైలీ కింద ఇస్తారు మాకు. ఇవన్నీ తెచ్చుకుంటాము, ఇట్లా కలుపుకుంటాము. ఎక్కడ అవసరం సార్ టెంపుల్ లోపల ఒక డ్యూటీకి 5 సార్లు క్లీన్ చేస్తాం సార్.
ఎన్నిసార్లు క్లీన్ చేస్తారు రోజుకి?
ఇక్కడ మాత్రం యాత్రికులు వస్తూ ఉంటారు, వాళ్ళు వచ్చేదాన్ని బట్టి మేము చేస్తున్నాం, క్లీన్ చేసుకుంటాం సార్.
క్లీన్ చేస్తారు.
ఇక్కడ
మీకు ఇచ్చే మెటీరియల్ కూడా మంచి మెటీరియల్ ఇస్తారా?
మంచి మెటీరియల్ ఇస్తారు సార్, అన్ని ఇస్తారు, ప్రతిరోజు మెటీరియల్ ఇస్తారు. ఏది అవసరమైతే అది ఎప్పుడు కావాలన్నా ఇస్తారు, తీసుకొచ్చుకుంటాము, వాడతాము
మళ్ళా ఇక్కడ వచ్చినటువంటి చెత్తని పొడి చెత్త, తడి చెత్త రెండు వేరువేరుగా వేస్తున్నారా, ఒకటి దాంట్లో వేస్తున్నారా?
సార్. లేదు సార్, తడి చెత్త పొడి చెత్త వేరు వేరుగా వేస్తాము. వచ్చిన యాత్రికులకు కూడా చెప్తాము, వాళ్ళు వేస్తారు. ఎవరో ఒకటి ఇది కలిపేస్తారు కదా సార్, అది తీసుకెళ్ళి మేము మళ్ళీ డివైడ్ చేసుకుంటాం సార్.
ఇప్పుడు వచ్చే భక్తుల్లో మార్పు వచ్చిందా?
సార్ చాలా వరకు వచ్చింది సార్. మనము స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర వచ్చింది సార్,
ఎక్కడంటే కాగితాలు వేయకుండా, ఎక్కడ ఇలాంటి బుట్టలో వేయడం, చెత్త బుట్టలో వేయడం.
చాలా వరకు మార్పు వచ్చింది సార్. చాలా వరకు ఈ ప్రోగ్రామ్
నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న.
నీ పేరేంటమ్మా? అరుణ్ కుమార్. ఎన్నేళ్ళ నుంచి పనిచేస్తావమ్మా?
సార్ ఇక్కడ 2 ఏళ్ళుగా చేస్తున్నాం సార్.
2 ఏళ్ళ నుంచి పనిచేస్తాను.
ఇక్కడ 2 ఏళ్ళు సార్. మేము ముందు కాంట్రాక్ట్ ఉన్నప్పటి నుంచి 16 సంవత్సరాలుగా చేస్తున్నాం. పిల్లలు చదువుకుంటున్నారు, చదువుకుంటున్నారు, డిగ్రీ చదువుతాడు అబ్బాయి,
అమ్మా ఏం చదువుతున్నారమ్మా? డిగ్రీ అమ్మా. ఒక అబ్బాయి అన్నా అమ్మాయి?
ఒక అమ్మాయి,
ఒకే అమ్మాయి.
పెళ్లి చేస్తున్నాం సార్.
పెళ్లి చేస్తారా? మీరందరూ కూడా ఈ మాదిరిగా చేసే దాని వల్లనే దేవాలయాలు పరిశుభ్రంగా ఉన్నాయి.
సార్ ఖచ్చితంగా సార్, స్వర్ణాంధ్ర అనేది మనకు ఖచ్చితంగా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనేది ఖచ్చితంగా వస్తుంది సార్.
సాధించాలి, సాధించి మనం ముందుకు పోవాలి. పెద్ద సర్వీస్ చేస్తున్నారు. అదేమ్మా, బాగా చేస్తున్నారా?
చాలా సంతోషంగా ఉండాలి సార్. మిమ్మల్ని ఇంత దగ్గరగా చూస్తానని అనుకోలేదు సార్ నేను
చాలా బాగా చేస్తున్నారు. మేము కూడా మీ అందరినీ మోటివేట్ చేయాలి. మీ యొక్క పని కూడా.
సార్.